అందరూ నమస్కారం, నేను మీ రమేష్. ఆంధ్ర రాష్ట్రంలో తిరుపతి లడ్డు కల్తీ గురించి రాజకీయ పార్టీల మధ్య విపరీతమైన గొడవ జరుగుతుంది. ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక ఆయుధం దొరికింది ఏంటంటే, సిట్ దర్యాప్తు నివేదికలో జంతు కొవ్వు కలిసి ఉన్నట్టుగా క్లియర్గా వాళ్ళు ఏం చెప్పలేదు అన్నట్లుగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రచారం చేస్తూ, అందులో జంతు కొవ్వు కలిసి ఉంది అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కాబట్టి, హిందువుల మనోభావాలను దెబ్బతీశారు కాబట్టి వాళ్ళు క్షమాపణ చెప్పాలి అని వైఎస్ఆర్సీపీ వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. అధికార కూటమి కూడా వాళ్ళు చెప్పాల్సిన విషయం ప్రజలు క్లియర్గా చెప్తున్నారు. ఏంటంటే, ల్యాబ్లో టెస్టింగ్ అన్నది పూర్తి స్థాయిలో జరగలేదు కాబట్టి సిట్ వాళ్ళు ఆ విషయాన్ని పెద్దగా చెప్పలేకపోతున్నారు తప్పితే, గతంలో మాకు ల్యాబ్ టెస్టింగ్ ఏదైతే ఇచ్చారో ఆ టెస్టింగ్లో క్లియర్గా జంతుకు ఉన్నట్టు ఆ రిపోర్ట్ చెప్పడం జరిగింది. అవి మూడు లారీలకి సంబంధించి మూడు వందల లారీల ఇరవై కోట్ల లడ్డూల ఇరవై లక్షల కోట్ల లడ్డూల తర్వాత విషయం. జరిగిన విషయం ఇది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి కారణం లేకుండా ఇది అని ఏం చెప్పలేదు. ఆయన దగ్గర ఒక రిపోర్ట్ ఉంది, అప్పుడున్న రిపోర్ట్ బట్టి ఆయన చెప్పడం జరిగింది. ఇలా రెండు రాజకీయ పార్టీలు వాళ్ళ వంతు కృషి వాళ్ళు చేస్తున్నారు. అలాగే పల్నాడు లాంటి ఏరియాలో పెద్ద పెద్ద హోర్డింగ్లు అవి పెట్టడం జరిగింది, మా అపచారం చేసామని చెప్పి. దానికి వైసీపీ వాళ్ళు వాటిని మైలేజ్గా మార్చుకోవడానికి వాళ్ళు కూడా అవి తీసి తగలబెట్టడం లాంటివి. అలాగే అంబటి రాంబాబు లాంటి వాళ్ళు ఇప్పుడు అరెస్ట్ అయ్యి చంద్రబాబు నాయుడు గారి మీద రకరకాల బూతులు అవన్నీ మాట్లాడడం వల్ల, అంటే ఎలాగైనా ప్రజల్ని దీని నుండి డైవర్ట్ చేయాలన్న పద్ధతిలో వైసీపీ వాళ్ళు వాళ్ళ వంతు కృషిని వాళ్ళు చేస్తున్నారు. ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంది ఏంటంటే, రాజకీయ పార్టీలు వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు కొట్టుకొని మనకు వచ్చిన ఆనందం అంటే నష్టం కానీ బాధ కానీ ఇందులో ఏం లేదు, కొట్టుకోవచ్చు. కానీ ప్రజలుగా హిందువులుగా మనకి అర్థం అవ్వాల్సిన ఒక్క ఒకే ఒక్క అంశం ఏంటి అన్నది మనం ఖచ్చితంగా మాట్లాడి తీరాలి. మనకి ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదు, కానీ మన హిందువులం, మన హిందువులుగా మనం మాట్లాడాల్సిన విషయం ఏంటంటే, మీరు సాక్షి పేపర్ చూసినా మీకు క్లియర్గా అర్థమయ్యేది ఏంటంటే, వాళ్ళు జంతు కొవ్వు కలపలేదు అన్న విషయం మీద ప్రచారం చేయడానికి చూస్తున్నారు తప్పితే కల్తీ జరగలేదు అని ఏ ఒక్కసారి కూడా పేపర్లో కూడా రాయలేదు. అంటే హిందువులుగా మనం తెలుసుకోవాల్సిన విషయం, కల్తీ జరిగిందన్నది నూటికి ఐదు వందల శాతం వాస్తవం. ఇక రెండో విషయం ఏంటంటే, కల్తీ జరిగినది అనడానికి కారణం ఏంటి? టెండర్లు మార్చిన వైఎస్ఆర్సీపీయే దానికి కారణం అన్న రెండో విషయం మనం తెలుసుకోవాలి. టెండర్లు మార్చడానికి ఏ రకమైన కారణం చూపించలేరు. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి డబ్బు కొరత అన్నది లేనే లేదు. ఇది రెండో ప్రధానమైన విషయం.
మూడో విషయం, ఎవరో సుబ్బారెడ్డి గారి పిఏ అప్పన్న లాంటి వాళ్ళు లంచం తీసుకున్నారు అంటే లంచం ఎవరైతే ఇచ్చారో వాళ్ళకి తెలుసు వాడు పెద్దవాళ్ళని మేనేజ్ చేయగలడు అని చెప్పి. మీకు నాకు లంచం ఇస్తారా? ఇవ్వరు కదా. ఇది మూడో ప్రధానమైన విషయం. సుబ్బారెడ్డి గారు తెలిసి చేసినా తెలియక చేసినా తనకి ఈ విషయం ఖచ్చితంగా చూసి చూడనట్టు వదిలేశారన్నది తరువాత మనందరం తెలుసుకోవాల్సిన వాస్తవం. అంటే ఈ మొత్తం విషయంలో మనం తెలుసుకోవాల్సిన ఒకే ఒక్క విషయం ఏంటి అంటే, మనం భవిష్యత్తులో అన్య మతస్థులకి అధికారం ఇవ్వనే ఇవ్వకూడదు. ఎందుకంటే మనకి అన్య మతస్థులకి మన గుడుల మీద, మన నమ్మకం మీద ఎలాంటి ఆసక్తి ఉండదు. వాళ్ళ ఆసక్తులు, వాళ్ళు చేసే పనులు వేరే రకంగా ఉంటాయి. వాళ్ళు ఓట్లు దండుకోవడం కోసం లేదా మనుషుల మధ్య ఈ రకమైన ద్వేషాలు క్రియేట్ చేయడానికి చేస్తారు తప్పితే వాళ్ళకి మన దేవాలయాల మీద, మన సంస్కృతి మీద ఎలాంటి ఆసక్తి ఉండదు. మీరు నిజంగా హిందూ ధర్మం ఫాలో అయినా అవ్వకపోయినా, ఫాలో అయిన వాళ్ళ కోసమైనా మనందరం ఆలోచించాల్సిన ఒక్క విషయం, అన్య మతస్థుల్ని అధికారంలోకి రానివ్వద్దు. ఈ రోజే కాదు, ఈ రోజు కూడా మనందరం గుర్తుంచుకోవాల్సింది, హిందూ మతం సురక్షితంగా ఉన్నంత వరకే భారతదేశం ఇలా ఉంటుంది. మీరు ఒక్కసారి చూస్తే పక్కనున్న బంగ్లాదేశ్లో, పాకిస్తాన్లో ఏం జరుగుతుందో మీకు తెలుసు. మతం చేతులు మారితే మనుషుల్ని, బ్రతికున్న వాళ్ళని సజీవ దహనం చేస్తారు. ఇది ముస్లిం, క్రిస్టియన్ సోదర సోదరి మనులకు కూడా తెలిసిన విషయం. వాళ్ళు కూడా మనం అధికారంలో ఉన్నంత వరకే సురక్షితంగా ఉండగలుగుతారు. దయచేసి అందరూ ఒక్క విషయం గుర్తుంచుకోండి, మీరు హిందూ అయితే మీకు నమ్మకం ఉన్నా లేకపోయినా ఉన్న వాళ్ళ కోసం అన్య మతస్థులని అధికారంలోకి తెచ్చే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా ఒక్కసారి మీరు మీ పిల్లలు భవిష్యత్ తరాల మీద ఒక్కసారి ఒక ఒట్టు పెట్టుకుంటే మరల మనకి పరిస్థితి రాదు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.